హాయ్ అండి. ఇది మా చెట్టుకి కాసిన కాయలు. చాలా అంటే చాలా కాసాయి. నేనే దిష్టి పెట్టేశాను అసలు. అంటే చాలా వరకు కాసినాటివి బయట వాళ్ళకి ఇచ్చేసాము. ఇంట్లో ఎవరు తినేవాళ్ళు లేరు. నాకు అది అస్సలు నచ్చదు. దాన్ని తింటే స్టమక్ పెయిన్ ఎలా వస్తుందో. ఒక కాయ అత్తమ్మ వాళ్ళు ఉండించుకుంటారు ఎప్పుడో ఒకసారి. దాన్నే కోస్తున్నాను బాగా పండిపోయిందని. స్వీట్గా బాగానే ఉన్నాయంట, కానీ చాలా పెద్దవిగా వచ్చాయి. ఎరువు ఏమేయకుండా దాన్ని అలాగే వదిలేసాము. ఇంకో మిరాకిల్ ఏంటంటే అసలు అది మేము వేసిందే కాదు, అదే పడి మొలిచింది. అండ్ అవి చాలామంది అంటే డయాబెటీస్ ఉండే వాళ్ళకి చాలా మంచిదంట. అందుకని ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ ఇచ్చేసాము. అసలు ఎన్ని కాయలు ఇచ్చామో మాకే తెలియదు, ఇన్ని కాయలు కాసాయి నాకే తెలియదు. అండ్ నాకు ఎందుకు అలా షేర్ చేసుకుంటేనే ఎక్కువ నచ్చుతుంది ఇంట్లో తినడం కంటే. చూడండి కాయలు ఎంత పెద్దగా అయ్యాయో, నాకైతే ఎంత.